అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. 2025 ఏప్రిల్ 8న రాత్రి దేశ రాజధాని ఢిల్లీలోని జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో అగ్ని ప్రమాదం జరిగినప్పుడు భారీ మొత్తంలో నోట్ల కట్టలు బయటపడిన సంగతి తెలిసిందే. అయితే దీనిపై సుప్రీంకోర్టు ముగ్గురు జడ్జీలతో ఏర్పాటు చేసిన కమిటీ విచారణ జరిపింది. జస్టిస్ వర్మపై వచ్చిన ఆరోపణలు నిజమేనంటూ రిపోర్టు కూడా ఇచ్చింది. అయితే ఢిల్లీ హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మపై కేంద్రం అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తోంది. యశ్వంత్ వర్మను పదవి నుంచి తొలగించే ప్రక్రియ చేపట్టేందుకు కేంద్రం సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. రాబోయే పార్లమెంటు వర్షాకాల సమావేశాల్లో జస్టిస్ యశ్వంత్ వర్మపై అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టవచ్చని సమాచారం. అభిశంసన మార్గదర్శకాల ప్రకారం లోక్సభ, రాజ్యసభల్లో ఈ ప్రతిపాదనను ప్రవేశపెడతారు. ఇది ఆమోదం పొందాలంటే ఉభయ సభలలో 2/3 మెజార్టీ అవసరం. ఈ తీర్మానం విజయవంతమైతే జస్టిస్ వర్మ తొలగించబడిన మొదటి న్యాయమూర్తి అయ్యే అవకాశం ఉంది.